ముద్రగడ పద్మనాభం గారు ఏం చేసినా చాలా వెరైటీగా ఉంటుంది. ఆయన పళ్ళాల మీద గరిటెలతో మోగించినా చాలా వెరైటీగా ఉంటుంది. రైలు పట్టాల మీదకి తీసుకొచ్చి అందరినీ కూడా ఉద్యమం పేరుతో రైలు తగలబెట్టించినా సరే చాలా వెరైటీగా ఉంటుంది. ఇప్పుడు ఆయన తాజాగా రేపు 14వ తేదీన తాడేపల్లి వచ్చి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో కండువా కప్పుకోబోతున్నారు. అయితే దీనికి సంబంధించి ఆయన ఒక లేఖ రాశారు. ఆ లేఖలో రాసిన కొన్ని అంశాలు బాగా హైలైట్ అవుతున్నాయి. తాను అక్కడి నుంచి వస్తున్న నేపథ్యంలో ఎవరైనా తన అభిమానులు ఉంటే తనతో కలిసి రావచ్చు అని ఒక లేఖ రాశారు. అయితే అందులో విచిత్రం ఏంటంటే ఎవరు వాహనాల్లో వాళ్ళే తమ తమ లంచ్ బాక్సులు తెచ్చుకోండి, తమ తిండి వాళ్ళే తెచ్చుకోండి, తమ వాటర్ వాళ్ళే తెచ్చుకోండి అనేది. అంటే ఖచ్చితంగా అంటే మేమేం పెట్టట్లేదు, మేము ఎటువంటి భోజన ఏర్పాట్లు, మంచినీళ్ళ ఏర్పాట్లు, బిర్యానీ ప్యాకెట్లు, పొట్లాలు, క్వార్టర్ బాటిల్ అయితే మేము ఇవ్వట్లేదు అని చెప్పి డైరెక్ట్గానే చెప్పారు. ఇండైరెక్ట్గానే కూడా అనాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గానే చెప్పారు. అలా ఇష్టమైన వాళ్ళే రండి అనేది. అయితే దాని వెనక ఇంకో కోణంలో కూడా చూసుకుంటే అలా వచ్చిన వాళ్ళే నిజమైన నాయకులు, నిజమైన సేవకులు, నిజమైన అభిమానులు అని చెప్పుకోవడం. ఏదైనా ఆయన రాసే లేఖల్లో ఒక స్టైల్ ఉంటుంది, ఆయన చేరికలో కూడా ఇప్పుడు ఆ స్టైల్ కనిపిస్తుంది. ఇది రేపొద్దున ఆయనకి ప్రయోజనమా లేదంటే వైసీపీకి ప్రయోజనమా చూద్దాం.